హలో అండి, welcome back to our channel Explore with Veda. So guys, మీకు అందరికీ తెలుసు jabardasth అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం. కొన్ని ఏళ్ళ నుంచి కూడా మనం తెలి లైక్ మన తెలంగాణ, ఆంధ్ర అందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది jabardasth అండి. ఇందులో చాలామంది అయితే బాగా ఫెమిలియర్ అయిపోయారు అన్నట్లు. ఇంకా jabardasth కోకిల తెలియని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరు. అదేనండి మన మోహన్ గారు అండి, సుట్టబుగ్గులు సుందరి అన్నట్లు. ఇంకా ఆడవాళ్ళు కూడా అసూయపడే అందం అండి వీళ్ళదైతే. శారీ కట్టడంలో కానీ, ఆ రెడీ అవ్వడంలో కానీ అసలు ఏ మాత్రం ఆడవాళ్ళ కంటే ఇంకా మంచిగా రెడీ అవుతారనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మన అనంతపూర్కి అయితే వచ్చేసారు, లైక్ ఏంటంటే Saree shopping కోసం. సో ఎక్కడ షాపింగ్ చేయబోతున్నారు, ఏంటి, ఏం ఏం కొనబోతున్నారు, అవన్నీ కూడా వాళ్ళ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాము. సో వీళ్ళతో పాటు హరిప్రియ గారు అంటే హరికృష్ణ గారు అండి. సో మనకు జబర్దస్త్లో అయితే హరిప్రియ అంటే బాగా పరిచయం అయితే ఉంటుంది మీకు అందరికీ కూడా. వాళ్ళిద్దరితోనే మనం ఇవాళ మాట్లాడి ఏం పర్చేస్ చేయబోతున్నారు, ఎక్కడ పర్చేస్ చేయబోతున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మన రిలేటెడ్ మన శారీకి సంబంధించింది కాబట్టి ఇంకా మిమ్మల్ని లైక్ మన ఛానల్ ద్వారా కూడా మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే వచ్చేసానండి. Without any further delay, let's get into video. So guys, ఇందాక చెప్పాను కదా, సో jabardasth కోకిల గారు అలాగే హరిప్రియ గారు, ఇలా చెప్తే మీకు అర్థమవుతుంది. కానీ మోహన్ గారు, హరి గారు అండి, నమస్తే అండి.
Hi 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 hi.
So happy అనమాట మాకు అనంతపూర్లో మిమ్మల్ని చూడడం, కలవడము. సో ఎప్పుడు టీవీలో చూసేవాళ్ళం మిమ్మల్ని. So okay, it's okay. But కాకపోతే ఏంటంటే నాకు రాగానే బిఫోర్ గోయింగ్ టు మనం వీడియోకి వెళ్ళే ముందు మిమ్మల్ని చూడంగానే ఎంత ముద్దుగున్నారంటే ఇద్దరు. అసలు అమ్మాయిలు అయితే మనం కూడా ఇంత ఘనంగా రెడీ కాము, లైక్ ఏంటంటే ఇంత ఇంత పర్ఫెక్ట్గా రెడీ కాము.
ఎస్ ఎస్ మే
బేసిక్గా ఏంటంటే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యారని మీరు చూడొచ్చు అనమాట. ఎంత అందంగా ఉన్నారంటే భలే ముద్దుగున్నారంటే ఇద్దరు కూడా.
మీరు కూడా బాగా బొద్దుగున్నారండి.
Thank you. ముద్దుగా బొద్దుగొమ్మలు.
బాగుంది. సో ఓకే, ఇప్పుడు ఏంటంటే జస్ట్ కూర్చోనా నేను కూడా మనం స్టార్ట్ చేద్దాం ఒక ఫైవ్
హ్యాపీగా కూర్చోండి.
కాకపోతే ఈ వీడియో టైటిల్ వచ్చేసి ముద్దుగుమ్మలతో బొద్దుగుమ్మ.
మినిట్స్ అలాగా. ఓ సూపర్, నాకు మంచి లైక్ ఏంటంటే తమ్నైల్ మ్యాటర్ కూడా ఇచ్చేస్తారు అనమాట మోహన్ గారు అయితే. సో jabardasth కోకిల అలాగే మన హరిప్రియ గారు. సో ఎలా ఉందండి అనంతపూర్? బాగా చల్లగా ఉందా, హార్డ్గా ఉంది?
కొంచెం హాట్గా ఉంది, ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి.
చాలా చల్లగా ఉంది, బయటికి వెళ్తే తెలుసుద్ది ఒకసారి.
ఓకే, సో ఏంటంటే మన అనంతపూర్లో లైక్ మీరు షా లైక్ Saree shopping కోసం వచ్చానని విన్నా నేను. సో మీరు ఆల్రెడీ మీకు లైక్ ఏంటంటే మీ కంటెంట్లో ఎక్కువ ఆల్మోస్ట్ ట్రెడిషనల్ లుక్లో మీకు కనిపిస్తారు మోహన గారు, లైక్ మీరు కావచ్చు అని మీరు కావచ్చు.
ఎస్ ఎస్
సో పర్టికులర్గా ఒక శారీ ట్రెడిషనల్లో కనపడాలి అనే థాట్ మీకు ఎప్పటి నుంచి ఉంది, లేకపోతే ఇది ఇష్టమా? వెస్ట్రన్ కంటే కూడా మీకు ఎక్కువ ట్రెడిషనల్లో కనిపిస్తుంది, దానికి రీజన్ ఉందా?
అంటే క్యారెక్టర్ తగ్గట్టు వేసుకోవాలి. క్యారెక్టర్ ఏదైనా దానికి తగ్గట్టుగా.
క్యారెక్టర్
మోడల్ అనుకో, హీరోయిన్ అనుకోండి ఇట్లా ఉంటుంది. ట్రెడిషనల్గా ఒక హౌస్ వైఫ్ ఎక్కువ తను హౌస్ వైఫ్గా
అమర్ కొంచెం ముందరకు వచ్చేస్తావా?
నా ఎక్కువ వచ్చే క్యారెక్టర్స్ కూడా అట్లాగే హౌస్ వైఫ్ క్యారెక్టర్స్ ఎక్కువ వస్తాయి.
చేస్తుంటారు.
సో అందుకని
సో తగ్గట్టు అట్లా నేను చిన్నపిల్లలా ఉంటాను, కొంచెం చాలా మంది సౌందర్యలా ఉంటావు, శ్రీదేవిలాగా
ఓకే,
షబ్బా
ఉంటావు, తమన్నలాగా ఉంటావు అన్నారు కాబట్టి అట్లా నేను ఎక్కువ ఇట్లాంటివి వేసుకుంటాను అనమాట.
ఇప్పుడు అలా అండి మిమ్మల్ని రవలి అంటున్నారు కదా, మీరు రవలిలా
ఎవరెవరు ఎవరెవరు
చెప్పండి ఇప్పుడు.
ఏ తను రవలి అన్నట్లు ఉంటారు ఆల్మోస్ట్.
ఎవరెవరు అవునా, ఎక్కువ సార్లు రోజా గారిలా ఉన్నారు కొంతమంది అంటారు.
ఇప్పుడు ఎలా అంటే మీ ఇప్పుడు మీరిద్దరికి ఒక సాంగ్ ఇస్తే లైక్ ఒక సాంగ్ ఉంది కదా ఫేమస్ రవలి గారు, ఆ సాంగ్ ఇస్తే
నవమన్మధుడా
నవమన్మధుడా.
పర్ఫెక్ట్గా యాప్ట్ అయిపోతుంది అండి ఇద్దరికి కూడా.
అయితే నారాయణ గారి దగ్గరికి వెళ్ళి చేద్దాం ఆ పాట.
సూపర్. సో గైస్, మీకు అందరికీ తెలుసు లాస్ట్ ఒక వన్ వీక్ ముందు మనం మన ఛానల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. సో మన లక్ష్మీ శారీ సెంటర్ బ్రాండెడ్ నారాయణ గారి దగ్గర నుంచి వీళ్ళు శారీస్ అయితే తీసుకున్నారనమాట. సో వీళ్ళు ఆన్లైన్లో తెప్పించుకున్నారు. సో మనకు లైక్ మీరు ఒక రీల్ కూడా చేశారు అన్నట్లు ఇంకా శారీస్.
రీల్ చేసాము. యాక్చువల్ ఏంటంటే మేము ఎక్కడో హైదరాబాద్లో ఉంటాం.
ఇక్కడికి ఇంత దూరం వచ్చాం, ఇన్ని కిలోమీటర్స్, ఎందుకంటే కేవలం నారాయణ గారు ఉన్న శారీస్కి మేము అట్రాక్ట్ అయ్యి, అమ్మో ఈయనకి పంపిస్తే ఇంత బాగుంది, ఇంక డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుంది, ఇంకొన్ని వేసుకొని వెళ్దాం శారీస్ అని ఇక్కడికి వచ్చేసాం అన్నమాట.
ఓకే, డైరెక్ట్గా చూస్తే ఎలా ఉంటుంది? So happy. ఓకే, సూపర్ అండి. అలాగే మీరు ఆ శారీలో కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారండి. మీరు రీల్ చేశారు కదా జస్ట్.
Thank you అండి. ఏం చేస్తా అంటే చిన్నప్పటి నుంచి అందంగా పుట్టేశాను. అందరూ నన్ను అన్నం తింటావా అన్నం తింటావా అని అడుగుతుంటారు.
ఏం చేయలేదు.
నేను అందమే తిన్ను, అన్నం ఏయ్ నువ్వు ఆగు అని అన్నారు.
చూసేవాడు కూడా చూసేవాడు కూడా వచ్చి కొడతారు ఇక్కడ.
సరే, నాకున్న అందం కొంచెం శారీ కూడా ఇంకొంచెం రెట్టింపు అయ్యింది. నిజంగా శారీ చాలా I mean ఎట్లా అంటే సాఫ్ట్గా ఉంది, తేలిగ్గా ఉంది.
అవును, సాఫ్ట్ ఉంది.
అంటే యాక్చువల్లీ మేము పట్టుచీరలుగా డ్యాన్స్ చేయలేము, ముందు వచ్చే సమ్మర్ హెవీగా ఉంటుంది.
అవును అవును.
సో మా వల్ల అవ్వదు అనుకున్నాము.
దట్టు మీరు ఆ కాస్ట్యూమ్ చాలాసేపు లాంగ్ లాస్టింగ్ ఉండాల్సి వస్తుంది.
Yes yes డ్యాన్స్ చేయాలి, కూర్చోవాలి అంటే I mean ఎక్కువసేపు ఉండరు కదా, ఉండలేము.
మీరు లైక్ లైక్ స్టేజ్ పైకి వెళ్ళినప్పటికీ కూడా డ్యాన్స్ చేయాలి. అవును అవును.
ఇప్పుడు లేడీస్ అంటారన్నమాట, ఇట్లా ఏమంటారు, అమ్మా మేము కట్టుకోవడానికి ఇబ్బంది, అలాంటిది మీరు అలవాట్లేదు కట్టుకోవడమే కాకుండా డ్యాన్స్ చేయడము, ఆడించడం, స్వెట్టింగ్.
డ్యాన్స్ చేస్తున్నారు.
కానీ నిజంగా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అండ్ బాగుంది.
ఓకే.
నాకు ఎవరో నిన్ననో మొన్న కమెంట్ పెట్టారు, ఎడిటింగ్ చేస్తే ఏ శారీ అయినా బాగుంటుంది, మసిగుడ్డ కూడా అందంగా ఉంటుంది అన్నారు. బ్రదర్, ఒకటి కళ్ళతో చూసి ఏది నిజం కాదు. మీరు ఒక్కసారి ఆ కామెంట్ పెట్టిన వ్యక్తికి చెప్తున్నాను, మీరు ఏం చేస్తారంటే ఒకసారి బుక్ చేసుకోండి. I mean ఒక శారీ బుక్ చేసుకొని మీరు చూడండి. ఒకవేళ గారు మీరు చూపించిన నాకు నచ్చలేదంటే ఆ శారీ నా మనీతో మీకు గిఫ్ట్గా ఇచ్చేస్తా, నేను చెప్తున్నా.
వా సూపర్. ఇదైతే ఓపెన్ ఛాలెంజ్ అయితే మీకు open challenge.
ఎస్, ఓపెన్ challenge ఇది, వాళ్ళకే కాదు వేరే వాళ్ళు కూడా, ఎందుకంటే నేను చూశాను కాబట్టి అంత దూరం ఇక్కడికి వచ్చాం.
ఓకే, so
ఈరోజు నేను మీ నమ్ముతా నెంబర్ ఫిఫ్టీ శారీస్ పర్చేస్ చేస్తున్నాను. అది దేని గురించి తర్వాత చెప్తాను. ఫిఫ్టీ శారీస్ నా పర్సనల్గా పర్చేస్ చేస్తున్నా, ఎందుకంటే యాభై చీరలు కొంటున్నా.
fifty saris, oh my god. సో మీకు ఏ మాత్రం నచ్చితే లైక్ హైదరాబాద్ టు మనం అనంతపూర్ ట్రావెల్ చేసి ఫిఫ్టీ శారీస్ పర్చేజ్ చేయడం అంటే ఇది నార్మల్ విషయం కాదు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్
నార్మల్గా హైదరాబాద్లోనే షాపింగ్ చేసుకోవచ్చు కదా, ఇంత దూరం వచ్చి షాపింగ్ చేస్తున్నామంటే శారీ వాల్యూ తెలిసినట్టే కదా.
Definitely definitely.
so నేను ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి jabardasth చేస్తున్నాను. సో ఎన్నో రకాల చీరలు కట్టి ఉంటాను, గుర్తులేదు. సో ఎన్నో స్కిట్లు అయ్యి ఉంటాయి, దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ దాకా స్కిట్స్ అయ్యే ఉంటాయి. సో అన్ని స్కిట్స్లోని చాలా వరకు శారీస్ కట్టాను, కానీ ఇక్కడ నారాయణ గారి దగ్గర శారీ కొన్న తర్వాత మాత్రం చాలా అంటే చాలా అంటే క్వాలిటీ బాగుంది, అదేవిధంగా తక్కువ ప్రైస్కి వస్తుంది, సో
కంఫర్ట్గా ఉంది
Comfort.
కంఫర్ట్గా ఉంది.
శారీ.
నార్మల్గా పట్టు చీరలు అవి అనేటప్పటికీ ఇంతవరకు మీరు గుర్తుపట్టలేదంటే మీ మీరు ఖచ్చితంగా అనంతపురంలో
ఓకే, ఈ సారీ తన దగ్గర తీసుకున్నదండి మీరు?
ఆవిడ అద్దాలు పక్కన పెట్టారు, ఆగు.
ఉండి ఉండరు.
ఆ థాట్ ఏమనుకున్నా అంటే నేను ఏదో ఒక టెన్ థౌసండ్ రూపీస్ శారీ అనుకున్నాను నేను యాక్చువల్గా.
సో ఇదిగోండి కనిపిస్తుంది కదా, ప్యారెట్స్ అవి వచ్చి ఫ్లవర్స్ వచ్చి, ఈ బ్యూటిఫుల్ శారీ కూడా నారాయణ గారి దగ్గరే పర్చేస్ చేశాను నేను.
తన దగ్గర తీసుకొచ్చారు. ప్యారెట్స్ ఎక్కడ ఉన్నాయి?
సో చాలా అంటే చాలా బాగుంది.
క్లాత్ చాలా స్మూత్గా ఉందండి, అసలు చాలా స్మూత్గా ఉంది, బాగుంది.
సో ఎస్ ఎస్ నార్మల్గా పట్టు చీరలు బయట కొన్న పట్టు చీరలు జస్ట్ అలా ముడతలు పడిపోయి నలిగిపోయి అదొక రకంలాగా ఉంటాయి. కానీ చూడండి ఎంత ఫినిషింగ్ నీట్గా వచ్చింది.
తను శారీ కట్టుకుని దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యింది, ఇప్పుడు కూడా ఫ్రెష్గా ఇప్పుడే కట్టినట్టుంది అన్నమాట. అంటే ఎటువంటి ముడతలు పడకుండా.
అండ్ ఇంకొకటి రిచ్ లుక్ కూడా వస్తుంది
యా యా
ఎస్
మనకు.
ఎగ్జాక్ట్లీ,
that ఈ బడ్జెట్లో I think మనం మన ప్రైజెస్ అయితే రివీల్ చేయడం వద్దు కానీ, బట్ ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళకి తెలుసు ఉంటుంది ఎంత అనేది.
అవును
బట్ మీరు నేను నేనే టెన్ థౌసండ్ రూపీస్ శారీ కట్టారండి మోహన్ గారు అనే థాట్ నాకు మైండ్లో వచ్చింది.
అంతే అంతే.
అండ్
వచ్చింది కదా. సో దీని ఒరిజినల్ ప్రైస్ కూడా నేను చెప్పాను అనుకో మీరు షాక్ అవుతారు. టెన్ థౌజండ్ అన్నారు కదా ఈ శారీ, చెప్పైనా నిజంగా పదిహేను వందల రూపాయలకు కొన్నానండి ఈ శారీ.
ఓకే ఓకే పదిహేను వందలు. So wow, super, thank you so much అండి, మంచి వర్డ్స్. అలాగే మీరు ఇంత ఫ్రీగా ఇంత మంచిగా షేర్ చేసుకుంటారు నెవర్ ఎక్స్పెక్ట్ అనమాట. మంచిగా ఉన్నారు మీరైతే. అలాగే ఇలానే ఉండిపోండి, అనంతపూర్లో హైదరాబాద్ వెళ్ళకండి, వెళ్ళొద్దు, ఇలానే ఉండిపోండి.
వెళ్ళొద్దా? సరే సరే.
అలాగే లక్ష్మీదేవులాగా ఉన్నారు.
అంటే మీ గురించి
ఆమె జస్ట్ నాకు ఇలా చూస్తున్నాను కదా, నాకు అమ్మవారిలాగా చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఎలా అయితే మా అన్న అక్క చెల్లెలు షాపింగ్ మాల్ అని ఏదైతే పెట్టాలనుకుంటున్నారో అమ్మవారిని కొలుస్తారన్న. సో మీరు అన్నకు పరిచయం అవ్వడమో లేకపోతే అన్న మీకు పరిచయం నాకు తెలియదు, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది రియల్లీ. ఇదేదో వీడియో కోసం కాదు కానీ నిజంగా నా మనసులో నుంచి వచ్చిన మాట ఇదైతే.
Thank you.
ఆయన
అండ్ ఇంకొకటి లైక్ మన ఛానల్ ఎక్స్ప్లోర్ విత్ వేద ఛానల్లో మన పర్టికులర్గా అనంతపూర్లోని ఫీమేల్స్ అందరికీ కూడా టైం వేస్ట్ ఉండదు, ఎక్కడెక్కడ ఏమేమి షాపింగ్స్ దొరుకుతున్నాయి అవేర్నెస్ అంతా కంప్లీట్గా ఇస్తున్నాము. సో మీ మాటల్లో జస్ట్ మన ఛానల్ మీరు త్రూ I think నాకు తెలిసి నా ఛానల్ మీరు చూసినట్లున్నారు.
మీ ఛానల్ చూశాను. మీరు ఎట్లా అంటే ఎక్స్ప్లోర్ విత్ వేద అనే ఒక నేమ్ డిఫరెంట్గా ఉండింది, చాలా క్యాచీగా ఉండింది.
అవును
సో ముఖ్యంగా ఏంటంటే ఓన్లీ లేడీస్కి సంబంధించిన కంటెంట్ పెట్టడము, లేడీస్ కావాల్సింది ఏంటంటే పట్టు చీరలు కానీ లేదా బట్టలు కానీ ఎక్కువ అవే చూస్తారు.
అవును అవును
ఎన్ని చీరలు ఉన్నా, ఎన్ని నైటీలు ఉన్నా, ఎన్ని డ్రెస్సులు ఉన్నా వాళ్ళకి ఇంకా కావాలంటుంది, కానీ వాళ్ళ కోరిక అది. లైక్ అలాంటి వాళ్ళ గురించి ప్రత్యేకంగా పెట్టడం ఛానల్ మీ వల్ల చాలా మందికి ఉపయోగం అవడం, చాలా మంచి పని చేస్తున్నారు.
అవును.
మీరు ఇంకా ఎన్నో వీడియోస్ చేయాలి, ఇంకా చాలా మంది చేరువ అవ్వాలి. అనంతపురే కాకుండా ఇంకా పక్కన రాష్ట్రాలే కాకుండా ఇంకా వేరే దేశాల్లో కూడా చాలా చూడాలి.
Thank you thank you అండి.
ఇంకా మీరు మంచి మంచి స్థాయికి ఎదగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ please guys and sisters, మా ఎక్స్ప్లోర్ విత్ వేద సిస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you thank you so much.
గంట బెల్లి టంగని కొట్టడం వల్ల ఆవిడ చేసే మన వీడియోస్ అన్నీ మన నోటిఫికేషన్ వస్తాయి.
కొట్ట మర్చిపోకండి.
సో మర్చిపోకుండా చేయండి. మేము బాగా సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే తను చక్కగా ఎక్కడ ఎటువంటి అంటే పనికి మాలిన విషయాలు కానీ ఏదైతే ఉపయోగపడుతుందో అవే వీడియోస్ పెట్టడం అవుతుంది. సో ఇలాంటి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేయడం వల్ల ఇంకా ఇంకా మంచిగా చేయాలని ఒక ప్రోత్సాహం వస్తుంది.
అవును, exactly.
ఎందుకంటే నేను ఒక యూట్యూబర్గా చెప్తాను, ఎంతో కష్టపడి యూట్యూబ్ వీడియోస్ చేస్తుంటాము, కానీ సరైన వ్యూస్ రాకపోతే అరే అని ఆగిపోతాం అన్నమాట. అంటే చేయాలని ఇంట్రెస్ట్ రాదు. మీరందరూ సపోర్ట్ చేసి ఇంకా బాగుంటుంది. Anyway sister, wish you all the best, God bless me also.
Thank you thank you so much అండి. నైస్ టు మీట్ you ఇద్దరికి. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే షాపింగ్కి వెళ్దామా?
పక్కా వెళ్ళాలండి, అక్కడ ఎన్ని చీరలు వెయిట్ చేస్తున్నాం, మేము తీసి పెట్టిన ఆల్రెడీ అమ్మేసుకున్నాడేమో నారాయణ.
సో గైస్ ఇకపోతే మనం ఇంకా బ్రాండెడ్ నారాయణ లక్ష్మీ శారీ సెంటర్కి అయితే వెళ్దాము. శ్రీనివాస్ నగర్లో అయితే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు కదా. అక్కడికి వెళ్ళి ఇప్పుడు మన లైక్ ఏంటంటే మన ఇద్దరు కోకిల గారు,
మూడు ఆడపడుచులు.
సో మీరు ఇంత ఇదిగా చెప్తున్నా సరే అందరూ అడ్రస్ మాత్రం మళ్ళా మళ్ళా అడుగుతున్నారు.
హరిప్రియ గారు,
అది మీకు గుర్తుండే ఉంటుంది.
అవును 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 అవును
కామెంట్స్ లో కూడా కొంతమంది అడ్రస్ అడుగుతున్నారు. మరొక్కసారి మేమిద్దరం ఉన్నాం కాబట్టి ఈ వీడియో చాలా వరకు వెళ్తుంది కాబట్టి ఒక్కసారి మీరు అడ్రస్ కూడా మళ్ళా
ఒకసారి షూర్ షూర్ అండి. సో గైస్ మీకు అందరికీ కూడా తెలుసు Anantapur A P S R T C bus stand, bus stand back side మనకు రిలయన్స్ మార్ట్ అయితే ఉంటుంది. సో ఆ రిలయన్స్ మార్ట్ పక్కనే అనమాట. పెద్దమ్మ గుడి టెంపుల్ అంటే ఫేమస్ టెంపుల్ అండి. సో మీకు ఆ డెడ్ ఆపోజిట్లోనే మనకు లక్ష్మీ శారీ సెంటర్ అయితే ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో పాటు మన అన్న బ్రాండెడ్ నారాయణ అన్న శారీస్ కూడా మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఓకేనా, ఇదైతే అడ్రస్ అండి. సో మీకు గూగుల్ మ్యాప్ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, సో that మీకు ఏంటంటే ఈజీగా మీరు అయితే లొకేషన్ ట్రాక్ చేయొచ్చు. ఓకేనా అండి?
అండ్ ఇంకో విషయం ఏంటంటే బస్ స్టాప్ దగ్గరకు వచ్చి ఇక్కడ బ్రాండెడ్ నారాయణ అని చెప్పినా చాలు, ఎందుకంటే ఈ నేమ్ అంత మారు మోగుతూ ఉంటుంది అన్నమాట.
అవును,
సో అది కూడా క్లియర్ అడ్రస్. పెద్దమ్మ తల్లి గుడి అంటే చాలా ఫేమస్ అమ్మవారి గుడే.
ఫేమస్.
అక్కడికి వచ్చి మీరు ఇక్కడ ఆయన కూడా తిరుగుతుంటారటే శారీస్ కోసం అవి.
అవును అవును అవును
Okay, anyway thank you. Late అయిపోయింది, వెళ్దాం పదండి. వెళ్ళి షాపింగ్కి వెళ్ళి బాగా కొన్ని చీరలు మోసుకుని వెళ్ళండి.
షాపింగ్కి వెళ్దాం. ఓకే, Thank you guys. ఈ వీడియో అయితే చూడండి, షాపింగ్ కూడా నేను ఏమేమి చూస్తారు ఏంటని విజువల్స్ పెడతాను, ఓకేనా?
అన్న కూడా ఎవరో ఒక్క నిమిషం మాట్లాడతారు అంతే.
మీకు మా మోహినికి డ్రెస్సెస్ చూపిస్తున్నా, ఎందుకంటే చాలా క్యాజువల్గా ఇంట్లో వేసుకోవడానికి లేదా పార్టీ వేర్గా బాగుంటాయి. చాలా చీప్ అండి ఇది. చూడండి ఎంత చీప్ కాస్ట్ అంటే క్లాత్ అయితే చాలా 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 బాగుంది. ప్రైస్ మాత్రం చాలా చాలా డెడ్ చీప్గా ఉంది అన్నమాట. Three thousand five hundred రూపీస్ది మనకి త్రిబుల్ నైన్ మాత్రం వస్తుంది.
ఎస్,
ఇది చున్నీ ఒరిజినల్ బ్రాండ్, ఎస్ఆర్ బ్రాండ్. ఇది ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఇది ఎక్కడ అమ్మరు. ఓన్లీ మన శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ బ్రాండెడ్ నారాయణ గారి దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన క్వాలిటీస్ కావచ్చు, మీకు నచ్చిన డిజైన్స్ కావచ్చు. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఏదైనా సరే తీసుకోవచ్చు. త్రిబుల్ నైన్ మాత్రమే. ఇది మంచి బెస్ట్ ఆఫర్.
పెద్ద గోల్ వస్తుంది.
ఆలియా కట్ అంటండి,
ఆలియా కట్ లో త్రీ పీస్ సెట్ క్వాలిటీ చూడండి. ఓన్లీ ఇది త్రిబుల్ నైన్, ఇది కూడా సెట్ త్రిబుల్ నైన్.
పట్టుకుని జారిపోతుంది సారీ. అంటే ప్యాంటు చున్నీ చూడండి, చాలా చాలా వచ్చింది.
వావ్,
ఒక్క నిమిషం అలాగే
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది.
చూడండి ఎంత బాగుందో, అది ఎంత రిచ్గా ఉంది కదా.
అదంతా పద్దెనిమిది వందలు పదిహేడు వందలు బయట రేంజ్ రేంజ్ ఉంది.
ఓ
మనం ఓన్లీ త్రిబుల్ నైన్ ఇస్తాం. అక్క చెల్లెమ్మల కోసం మాత్రమే ఈ షాప్ ఉంటుంది. అక్క మేము ఇచ్చేది ఆడపడుచులకు మాత్రమే.
ఆ ఒక్క మాటతో పడేస్తున్నారండి.
అంతే అంతే, right, hundred percent
అక్క చెల్లెమ్మలకి మాత్రమే.
మాత్రమే ఇంత బెస్ట్ ప్రైస్.
selection.
ఈ కలెక్షన్ బయట మాత్రం నేను చెప్తాను, ఎందుకంటే మా వైఫ్ రెగ్యులర్ తీసుకుంటా కాబట్టి.
సో
ఇదైతే టూ థౌసండ్ ప్లస్ ఉంటుంది. ఎక్కడ తీసుకున్నా ఆలియా కట్ట, Alia కట్ట బాగుంది,
Alia cut, Alia cut oil print.
ఆయిల్ ప్రింట్.
స్మూత్గా ఉంది.
ఇది వచ్చి నైరక్క, నైరా అక్క.
నేరక్క, నైరా అక్క,
ఇది నైరా అక్క అంటే ఫేమస్.
వావ్,
సైడ్ కట్ వస్తుంది అక్కకి. ఇదిగో అక్కకి మళ్ళీ ప్యాంట్ వస్తుంది, మళ్ళీ అక్కకి చున్నీ వస్తుంది.
ఈ అక్కకి వస్తుందా?
అక్కయ్యకి అక్కయ్య
ఓ
ఏ
బో అలుగుతుంది నైరా కట్ అక్క అంటే అట్లా ఇట్లా అలగదు అక్కయ్య. ఆ అక్కయ్యకి వచ్చి డిజైన్లు ఉంటాయి. ఇవన్నీ అక్కయ్య డిజైన్లు స్మూత్ ఉంటుంది.
బాగుంది కదా, చాలా బాగుంది.
అక్కయ్య మాత్రం ఫేమస్ నైరా కట్ అక్కయ్య.
నైరా కట్టక్కయ్య.
అక్క క్లాస్ అక్కయ్య,
నైరా కట్ అక్కయ్య, అయ్యో ఇదే అక్క, ఇది కూడా నైరా కట్ట.
ఇది నైరా కట్ అక్కయ్య.
ప్యాంట్ ఉంటుంది మా అక్కలకి.
ఈ పేరు నేను పెట్టలేదని బాధపడాలి.
ఎక్కడంటే
అన్ని చోట్ల మామూలుగా చూసుకుంటే బట్టలు అమ్ముతారు, బట్టలతో మాటలు కూడా అమ్మేస్తుంటాడు. కాకపోతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో, ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో
లేదా మా అక్క చెల్లెళ్ళకి నేను కష్టపడి కష్టపడి ఇంత చిన్న షాప్ లో ఇంత బడ్జెట్ ఎస్ఆర్ బ్రాండ్ మూడు వేల ఆరు వందలు ఫ్రాగులు ఉంటే నేను కష్టపడి కష్టపడి త్రిపుల్ నైన్ మా షర్ట్తో కొట్లాడి కొట్లాడి ఆఫర్లు ఇస్తా ఉంటాను. ప్రతి ఒక్కటి అక్క చెల్లెమ్మలకి నేను ఇచ్చేది ఆఫర్.
ఎస్,
నాకు ఆడపిల్ల ఆడపిల్లలు ఎవరైనా వస్తే మా చెల్లెలు వస్తే మాకు వచ్చి మా సొంత పాప వచ్చింది మా కుటుంబంలో ఒక వ్యక్తి అని చెప్పేసి నేను ఆఫర్లు ఇస్తానే ఉంటాను. వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా యాభై వంద తక్కువ నేను తీసుకోతాను నేను.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాకుండా వంద రూపాయలు తగ్గిస్తా అంటున్నారు.
ఇంకా తగ్గించి కూడా ఇస్తున్నారు.
అండ్ ముఖ్యమైన క్లాత్ మాట, ఇది ఎట్లా అన్నా సరే మనం రెగ్యులర్ డైలీ యూస్ కూడా వేసుకోవచ్చు.
అట్లా
మామూలుగా చున్నీ కొనాలంటే ఎట్లా టూ హండ్రెడ్ రూపీస్ ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది ఈ యొక్క కింద ఏమంటుంది ప్యాంట్ కూడా అంటారు కదా, లెగ్గిలా
ప్యాంట్
లెక్కింగ్ లెక్కింగ్
లెగ్గింగ్
అది వేరు, అది వేరు, అది వేరు.
లెక్కింగ్ ప్లాజో ప్లాజో.
ప్లాగో దీన్ని కూడా ఇప్పుడు ఇది కొనాలన్నా కూడా ఇట్లా టూ హండ్రెడ్ ఉంటుంది.
అంటేనే బ్రాండెడ్, బ్రాండెడ్ అంటేనే నారాయణ, అది కూడా అనంతపురం.
నారాయణ గారు ఒక క్వశ్చన్ అండి, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ బిజినెస్ లో?
నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను పట్టు సెక్షన్.
ఇరవై పట్టు అది పుట్టుకతోనే బట్టల వ్యాపారి.
మేము పుట్టుకతోనే బట్టల వ్యాపారమే ఉంది. మేము నేసే వాళ్ళం, మనము పట్టు చీరలు మేము నేసే వాళ్ళం పట్టు చీరలు.
ఎస్, that's why
మగ్గం నేనే ఎస్ఆర్టీ ఒకటిన్నర సింగిల్ కార్ బ్రోకెట్ ఎస్ఆర్టీ. అందుకు ఐదు రోజులు నేసి ఒకటిన్నరకి ఏ దాంట్లో కూడా నెంబర్ వన్ ఉండాలని అన్నం కూడా తినుకోకుండా మగ్గం నేసి ఫాస్ట్ నేను వ్యాపారంలో కూడా నేను నెంబర్ వన్ ఉండాలని చెప్పి అక్క చెల్లెళ్ళు మనం ఎవరిని నమ్మాలా, అక్క చెల్లెళ్ళు నమ్మాలా.
అది
అక్క చెల్లెళ్ళ ఆశీస్సులు పెట్టి ఎప్పటికైనా పైకి పోతాం, ఒక రేంజ్ ఇస్తాం.
ఈ అక్కడ ఇచ్చాడు అనమాట. ఈ అక్కడ ఇచ్చి
అది
అది ఆడప్పుడు ఆడపడుచు చెల్లెమ్మే, లక్ష్మి అంటే అక్క చెల్లెమ్మే.
ఇంట్లో లక్ష్మి అంటే ఆడదు కదా,
మనము ఉదాహరణకి మన సంసార పక్షంలో తీసుకున్న భార్య, తల్లి, చెల్లి, పిల్ల అన్ని అక్క అక్క చెల్లెలే. అంతమంది అక్క చెల్లెళ్ళు పెట్టుకుని మనం అక్క చెల్లెలు పెట్టడం మన దగ్గరికే వస్తారు హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళు ఆప్యాయతంగా మాట్లాడేలా, ఆప్యాయతమైన రేట్లు మంచి క్వాలిటీలా. ఎప్పుడైతే మన అక్క చెల్లెలు మోసం చేసి డబ్బు సంపాదించాలని చెప్పి ఫేక్ క్లాత్లు పెట్టి ఫేక్ బ్రాండ్లు పెడతామో మన దగ్గరికి ఒకసారి వస్తారు, ఒకసారి వీడు ఫేక్ నాయాలని చెప్పి వెళ్ళిపోతారు.
చూసారుగా, ఈ ఒక్క విషయంలో మీకు అర్థమవుతుంది ఎంత బ్రాండెడ్ బట్టలు ఇస్తున్నారో, మాటల్లోనే అర్థమవుతుంది.
అంత నిజాయితీ నిజాయితీ.
నాన్ స్టాప్ గా మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మాటల్లోనే చక్కగా కలుపుగోలుతనం ఉంది. సో ఇంత చక్కగా చూపించే వాళ్ళు ఎవరు ఉంటారు?
క్వాలిటీ చూడండి, డబుల్ ఎక్స్ఎల్ ఫోటో ఎట్లుంటే అట్లా. ఇది బయట అంతా పద్దెనిమిది వందలు పదిహేను వందలు. అగా నేనేం చెప్తున్నాను, నాకు ఏసీ ఖర్చులు లేవు, బిల్డింగ్ల ఖర్చులు లేవు, పని మనుషుల ఖర్చులు లేవు, అంతా మా పిల్లలు మా మా ఇది మా ఇల్లు మా ఇంట్లో చేసుకుంటా ఉన్నా. అందుకు అన్ని ఆఫర్స్ ఇస్తా ఉంటాను.
రీసెంట్ గా నేను ఒక షాప్ పేరు చెప్పాను, సమ్ బ్రదర్స్ అమీర్పేటలో ఉంటుంది brothers.
Yeah yeah correct.
ఆ Brothers లో సంక్రాంతికి షాపింగ్ చేశాను. సేమ్ ఇదే, లైక్ కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది, క్వాలిటీ ఇదే. నేనైతే అది టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కొన్నా అక్కడ, టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కొన్నాను. సేమ్ ఇదే, కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ మనకి త్రిబుల్ నైన్ కి త్రిబుల్ నైన్ కి ఇది మొత్తం అంతేనా?
త్రిబుల్ నైన్ మొత్తం నా దగ్గర టూ హండ్రెడ్ నుంచే టాప్ ఉంటుంది.
త్రిబుల్ నైన్ టూ హండ్రెడ్ మా కడుపులో బిర్యానీ కూడా రావట్లేదు రెండు వందలకి.
టూ హండ్రెడ్ పొద్దున కాఫీ బిర్యానీ ఆడొస్తుంది, నా టిఫిన్ రాదు ఈ కాలంలోనూ.
Oh my god,
నేను ఎందుకు ఇది ఇంత క్లాత్ చూపిస్తాను అంటే నేను అన్నా ఇదిగో మా బ్రాండ్ చూడండి, ఎట్లా కాదు చూసేది, ఇదో అట్లా
టూ హండ్రెడ్ రూపీస్ అది.
నిజంగానే అయితే షాక్ లో ఉన్నా నేను.
ఎంత మందంగా పల్చటి కూడా కాదు, ఎంత స్ట్రాంగ్ గా ఉందో క్లాత్ కూడా చూడండి.
బ్రాండ్
వచ్చే సమ్మర్ చల్లగా ఉంటుంది వేసుకుంటే బాడీ.
మళ్ళీ తాళ్ళు అక్కోళ్ళకి బిగించుకునేకి.
సమ్మర్ లో మనకు చాలా కూల్ గా ఉంటుంది.
అంటే నేను ఏం చెప్తానంటే మనం ఎంత అమ్ముతున్నాం కదా, బ్రాండ్ ఇస్తా ఉండాలి అక్క చెల్లెమ్మలకి.
ఈ క్లాత్ చాలా బాగుంది నిజంగా, ఈ క్లాత్ చాలా బాగుంది.
ఒక్కసారి కొంటే మళ్ళీ రావాలా. త్రీ ఫిఫ్టీలో ఏనా, త్రీ ఫిఫ్టీలో ఎస్ఆర్ బ్రాండ్ నేను ఇచ్చే రేటు ఎవరు ఇరు ఎక్కడన్నా పర్చేస్. రెండు వందలకి ఏమొస్తుంది అక్క? ఆల్రెడీ తెలిసిపోతానే ఉంటుంది.
అదే ఇది ఇది పైన
రెండు వందల్లో రెండు వందలు తెలిసిపోతాయి. అది three piece set only six fifty rupees మాత్రమే. ఇది six fifty three piece set.
ఏంటి
Three piece set
అక్క నేనేం చెప్తానా, బండి పైన టాప్ మూడు వందల యాభై రూపాయలు పెట్టాలా, లెగ్గింగ్ వచ్చి రెండు వందల యాభై పెట్టాలా, చున్నీ వచ్చి పెట్టాలా బండి పైన. నేను ఆయిల్ ప్రింట్ తో టాప్ ఇస్తాను.
ఎంత? ఆరు వందల యాభై.
త్రీ పీస్ ఉత్త ఆరు వందల యాభై త్రీ పీస్ సెట్, three piece set ఇదో మూడు వందల యాభై రూపాయలకి గోల్ ఫ్రాక్ ఇదో టాప్, లాంగ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు ఎస్ఆర్ బ్రాండ్.
ఆరు వందల యాభై రూపాయల్లో three piece
అది కంపెనీ లేబుల్ తో దగ్గర ఎస్ఆర్ బ్రాండ్ కంపెనీ. ఎందుకు ఇస్తానంటే చిన్న చిన్న పిల్లలు, హాస్టల్ పిల్లలు అన్న కోసం వస్తా ఉంటారు.
నిజంగా షాక్ అని ప్రామిస్ చెప్తాను. Shock, square speaking hundred percent shock.
చాలా.
ఈ ప్రైస్ లో ఎక్కడ దొరకదు. డైరెక్ట్ సూరత్కి వెళ్ళి ప్రైస్ దొరకదు నాకు తెలిసి.
డిజైన్ చూసుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు కూడా ఫ్రాక్ చూసుకోండి. నేను చెప్తాను, ఇది కూడా త్రీ ఫిఫ్టీనే, ఇది కూడా త్రీ ఫిఫ్టీనే
ఇంకొకటి ఏంటంటే మేము చెప్తున్నామని కాదు, మేము మాట్లాడుతున్నామని కాదు, మీరు డైరెక్ట్ గా చూసి క్లాత్ మీకు నచ్చితేనే పర్చేస్ చేయండి. చూసారుగా, ఆయన ఏదో ఫేక్ అనుకోవచ్చు. Okay, Branded బ్రాండెడ్
branded. నిజమే
ఎంత బాగుంది సార్ క్వాలిటీ,
నారాయణ గారి షాప్ లో ఎస్ఆర్ బ్రాండ్ చూసారు
ఇదో చూడండి
సాఫ్ట్ అండ్ సాఫ్ట్ ఉందండి, చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది క్లాత్.
కదా.
ఇప్పుడు ఈ సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ లో ఇలాంటి బట్టలు చాలా మంది అడుగుతారు, ఎందుకంటే ఒళ్ళు చల్లగా ఉంటుంది కదా అని.
చూడండి చూడండి. నేను చిన్న చిన్న పిల్లలు వస్తారు, మీకు చెప్పేది ఏనా, నేను ఎందుకు ఆలోచన, ఇక్కడ హాస్టల్ ఎక్కువ ఉంటారు, మీలాంటి చిన్న పిల్లలు వస్తారు హాస్టల్లో, బీద పిల్లలు కళ్యాణదుర్గం నుంచి రాజు ఎక్కడెక్కడ.
నాలాగా నాలా చిన్న
అంకుల్ నాకు ఇది కావాలంటే నాకు మనసు బాధ అవుతుంది.
ఎస్ ఎస్
అప్పుడు ఏం చేస్తానంటే టూ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఆఫర్లో పెడతాయి. ఆఫర్లో పెట్టి ఆదివారం వచ్చిందంటే ఆఫర్ వేస్తా, త్రీ ఫిఫ్టీ టూ హండ్రెడ్ సెలవు పెట్టి నా కోసం వస్తారు వాళ్ళు చూసేకే. అంకుల్ వీడియోలు చేస్తున్నారు, పోవాలి అంకుల్ ఏం ఆఫర్ పెట్టినాడు ఆనందంగా వస్తారు. వచ్చిన వాళ్ళు ఎడికి పోకూడదు.
ఎస్
త్రీ ఫిఫ్టీకి లోపల రూమ్ లేవు. ఫస్ట్ వస్తానమ్మా మీకు ఏం కావాలా, ఆఫర్ కావాలా, లోపల రూమ్ లేవా, లోపల రూమ్ లో నీకు వద్దనుకుంటే ఇటుకు రా, ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. లోపల రూమ్ లేకపోయినా సంచి ఎత్తుకొచ్చుకోవాల్సిందే. ఆ రోజు ఆనందంగా పోతారు.
అంతే.
సార్ నాకు అది లాభము.
ఎంత
మనకు మనము వంద రూపాయలు లాభం తీసుకుని పది రూపాయలు తీసుకుందాం, పది మంది శబాష్ అనిపించుకుందాం. మీరు అంత దూరం నుంచి నాకు చీరలు బాగుంటాయని అటు నుంచి వచ్చినారు, బ్రాండెడ్ నారే అంటారు.
ఎస్ ఎస్
మీలాంటి విఐపీలతో దగ్గర బ్రాండెడ్ నారే కూడా నాకు మంచిదే కదా.
ఏమండి ఎంతసేపు చూస్తున్నాను, ఈ డ్రెస్లే చూపిస్తున్నారు. మేము ఎక్కువ శారీస్ పడతాం. శారీస్ చూపించరా?
శారీ సముద్రం కదా, మీరు తీసుకున్నారు కదా ఆల్రెడీ మన.
చూపించండి రండి ఫస్ట్.
ఓకే పదం పది ఏరా మూట వేయలేరా మూటలు మూటలు ఒక లక్ష్మీ శారీ సెంటర్లోనే చూడాలి డిజైన్లు అన్నీ. ఎన్ని మూటలు ఉన్నారా ఇంకా? లే ఇంకో మూట తెచ్చిపోయిపోరా, మూట ఇంకో మూట తేపరా.
ఏంటండి నార్మల్ గా చీరల వర్షం కురుస్తుంది ఇక్కడ.
ఇంకా అరే ఇంకా తక్కువ వాళ్ళకంటే వర్షం కురిపించేస్తా.
వావ్.
చూసుకోండి, ఏ డిజైన్ కావాలా? ఎర్ర పిల్ల కావాలా, తెల్ల పిల్ల కావాలా, నల్ల పిల్ల కావాలా, కోతుల పిల్ల కావాలా, యా పిల్ల కావాలా?
సో చంద్రముఖి మూవీ ఎంతమంది చూసి ఉంటారో అందరికీ అర్థమయ్యే ఉంటది. ఆ మూవీలో జ్యోతిక గారి క్యారెక్టర్ కాసుల పేరు వడ్డాను అన్నట్టుగా ఇక్కడ శారీస్ సెలెక్షన్స్ చేసుకోవచ్చు. నిజంగా అంటే మైండ్ చెదిరిపోతుంది.
Just we, we want that expression. We want that expression, please.
పట్టు చీర ఏదేదో పేర్లు మాత్రం నాకు తెలియదు.
పెట్టు చీర, కాసుల పేరు, పాపిడి బిళ్ళ, గాజులు, వడ్డానం,
సో అవి కాదు అవి కాదు,
Dharmavaram, Kanchipuram,
ధర్మ పట్టు చీర, పెద్దంచు, చిన్నంచు,
ధర్మవరం, బెనారస్, Kanchipuram, Anantapuram,
Kanchipuram
branded Narayana
branded
branded Narayana.
అలా నేనే చెప్పుకోవాలి, నా డబ్బాలు లేదండి.
సో చూసారు కదా ఎంత మంచి శారీస్ అంటే, ఒక్కసారి లేడీస్ కనుక వస్తే నిజంగా మైండ్ చెదిరిపోతుందండి. అంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
కలెక్షన్.
సో రేట్లు కూడా చాలా తక్కువ రీజనబుల్ రేట్లలో మన బ్రాండెడ్ నారాయణ గారు అందించేస్తున్నారు. ఇగో మా హరిప్రియ అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు
అది
ఏమో ఇంత ఎత్తుగా ఉంటే ఏం చీర లోపల ఎన్ని చీరలు పెట్టేశారు అని డౌట్ వస్తుంది.
<laughs> సో ఒక్కసారి మీరు ఏ షాప్ లో ఉన్నారు మీ నోట్ నుంచి just.
Branded Narayana Sri Lakshmi sarees, Sri Lakshmi sarees,
sari centre.
Srilakshmi sari centres branded Narayana గారి ఒక షోరూమ్ లో ఉన్నాము. పట్టు చీరలు ఇక్కడే పుట్టినట్టున్నాయి అన్నమాట. అన్ని చీరలు ఉన్నాయి ఇక్కడ.
పట్టు చీరల ప్రపంచం. సో
పట్టు చీరలు పుట్టిన ప్రదేశం అంటే ఇదే.
Bumper offer.
చాలా బంపర్ ఆఫర్స్ అండి. ఎంతకి ఇస్తున్నాయి శారీస్ ఒకటి?
ఇది రెండు వేల ఐదు వందలు మాత్రమే.
రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. చాలా మంచి ఆఫర్తో ఇక twenty four hours three sixty five days ఒకటే ఆఫర్ నడుస్తుంది.
ఎందుకండి?
పదిహేను వందల రూపాయలకి పట్టు చీర, రెండు వేల ఐదు వందలు పట్టు చీర, పదివేలు కూడా ఉంది. అసలు మామూలుగా ఉండదు.
సో మీరు ఇంకా వీడియో చూస్తూ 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 అలాగ టైం వేస్ట్ చేసుకోకుండా వెంటనే వచ్చేయండి, షాపింగ్ చేసేయండి, మంచి మంచి శారీస్.
మీకు నచ్చినవి అండ్ మీరు చూస్తూ చూస్తూనే మీరు యూట్యూబ్లో ఏమన్నా వీడియో ఉంటుంది కదా, చూసి శారీ బాగుందని దాన్ని పెడితే కూడా మన వాళ్ళు మనకి
సో
Screen shot.
అలాగే వీడియో చూసి మీకు నచ్చిన శారీ అయితే ఈ శారీ మాకు బాగుంది నచ్చింది అనుకుంటే కనుక వెంటనే అది స్క్రీన్ షాట్ తీసుకొని నారాయణ గారికి
ప్రైస్ చెప్తారు, స్క్రీన్ షాట్.
వస్తాను.
కనుక సెండ్ చేసినట్టయితే స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి, నారాయణ గారి నెంబర్స్. సో కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయడం, ఇన్స్టాలోని యూట్యూబ్లోని చాలా వరకు ఎట్లా అంటే ఫోన్ నెంబర్స్ ఇస్తారు కానీ అవి పనిచేయవు. ఒక రేటు పెడతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా దగ్గర స్టాక్ అయిపోయిందండి, ఇవే ఉన్నాయి అవే ఉన్నాయి అని చెప్తారు. కానీ ఇక్కడ మాత్రం అలాంటి పనే జరగదు. నారాయణ గారి ఓన్ కాంటాక్ట్ నెంబరే ఇస్తున్నారు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. సో మీకు అలాంటి అభ్యంతరం ఏమీ లేకుండా ఆయనకే కాల్ చేయొచ్చు, ఆయనే డైరెక్ట్గా మీతో మాట్లాడతారు.
పదహైదు వందలు.
సో శారీ ప్రైస్ కూడా ఆయనే చెప్తారు.
అలానే చూసినట్టయితే ఇది పదిహేను వందల రూపాయల శారీ. ఇది ఇది చూడండి, దీని మీద కొంచెం డిఫరెన్స్ ఉంటుంది క్వాలిటీలో అంతే, బట్ ఇది కూడా పట్టు శారీనే. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. Three sixty five days twenty four hours ఎప్పుడు ఒకటే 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 బెస్ట్ డిస్కౌంట్ ప్రైస్ ఉంది. Fifteen hundred rupees, two thousand five hundred rupees, ఇంకా మించి కూడా ఉన్నాయి. సో రెగ్యులర్గా మీరు కావాలనుకునే వాళ్ళు, మీ యొక్క ఫంక్షన్స్ మీకంటూ ప్రత్యేకంగా కనపడాలనుకునే వాళ్ళు please visit Sri Lakshmi sarees Anantapuram. అలానే బ్రాండెడ్ నారాయణ శారీస్ అనేది ఒక మంచి బ్రాండ్ అనమాట.
ఫ్యాన్సీ చీరలు తీసుకో,
Brand means quality, rich quality.
fancy చీరలు wholesale పెడతాను.
Yes.
Don't miss.
ఒక క్యాట్లాగ్ తీసుకో, ఒక catalogue,
It's a big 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 అవకాశం. ఈ అవకాశాన్ని ఆపర్చునిటీ అసలు సో మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ చెప్తాను, మా మోహిని కావచ్చు, నేను కావచ్చు, మా జబర్దస్త్ టీంలో చాలా మంది కావచ్చు, సీరియల్స్లో ఇంకా త్వరలో మీరు చూస్తారు ప్రతి చాలా మంది సీరియల్ ఆర్టిస్టులు, థర్టీస్ ఇండస్ట్రీ పృథ్వీరాజు వారి అమ్మ, వాళ్ళ వైఫ్, వాళ్ళ అమ్మాయి అండ్ కొన్ని మూవీస్ అన్నింటిలో కూడా ప్రమోషన్స్ ఆల్రెడీ వెళ్ళిపోయే శారీస్ వాళ్ళందరూ కూడా చేసి మంచి వీడియోస్ పంపిస్తారు.
ఒక క్యాట్లాగ్.
సో అంత వాళ్ళు ఇప్పుడు మాలా సెలబ్రిటీస్ కూడా మేము ఒక ప్రమోషన్ చేస్తున్నామంటే వెనక ముందు చేసుకొని చేయాలి, లేదంటే రేపు పొద్దున్న క్వాలిటీ ప్రాబ్లం మాకు ప్రాబ్లం అవుతుంది, మా నుంచి ప్రాబ్లం రావద్దు. సో మేము అందుకే దగ్గరుండి చూస్తున్నాం, క్వాలిటీ చాలా బాగుంది, సూపర్ సక్సెస్ అవుతుంది మీ బిజినెస్. ఇంకా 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 హ్యాపీగా ఉండాలి, ఎన్నో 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 చీరలు బిజినెస్ చేయాలి. చూసిన ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మీరు కుదిరితే కనుక ఒక వీడియో చేయండి, ఇక్కడ శారీ కొనిన వీడియో చేసి మీరు కూడా బ్రాండెడ్ నారాయణ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, అలాగే మన వేద గారి యూట్యూబ్ ఛానల్ ట్యాగ్ చేయొచ్చు. సో వీడియో పెట్టండి మీరు, మీ వల్ల ఇంకా చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది అనమాట. ఇంకోటి మోహన్, ఇప్పుడు పట్టు చీరలు పట్టు చీరలు ఇవే చూపించాము. ఇప్పుడు చాలా మంది ఇష్టపడే చీరలు కూడా ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్.
వావ్,
ఇంకోటి ఏంటంటే ఒక ఆఫర్ కూడా ఏం పెట్టారంటే ఫ్యాన్సీ శారీస్ చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. ఇక్కడ కొనుక్కొని బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఒక మంచి సువర్ణ అవకాశం కూడా ఇస్తున్నారు అనమాట. చూసారు ఈ క్యాట్లాగ్ ఉన్న శారీ సేమ్ ఇదే క్వాలిటీతో, ఇదే డిజైన్స్తో, ఇదే వీటితో మంచి తక్కువ ప్రైస్లో, తక్కువ ప్రైస్,
చూసుకోండి, మీకు ఎక్కడా కూడా ఆన్లైన్ లో ఒకలాగుంటది, బయట క్వాలిటీ ఒకలాగుంటది. మీరు దగ్గరకు వచ్చి చూసి టెస్ట్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకువెళ్ళండి.
కానీ ఇక్కడ మాత్రం అలా లేదు.
నచ్చకపోతే మీకు మీరు అనుకున్న
ఇవి ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
ఇది మర్నాడు హోల్సేల్ పెట్టేస్తున్నా.
విధంగా
మర్నాడు మర్నాడు
ఎప్పుడు మర్నాడు మీన్స్
రేపు రేపు
రేపు లేక మర్నాడు అంటే బుధవారం, బుధవారం వెన్స్డే రోజు హోల్సేల్ ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ గుట్టలు గుట్టలు.
ఇవి స్టార్ట్. ఇవా ఇవా ఫ్యాన్సీ శారీసా? ఎంత స్టార్ట్ అవుతుంది కాస్ట్?
కాస్ట్ టూ ఫిఫ్టీ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు.
Oh my god, two fifty నుంచి
నేను టూ ఫిఫ్టీ అమ్మినంటే బయట ఐదు వందలు ఉంటుంది. నేను పదకొండు వందలు అమ్మితే రెండు ఆర్గానీలు ఇస్తా పదకొండు వందలకి, రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు అమ్మే ఆర్గానీలు పదకొండు వందలకి ఇస్తాం అక్క చెల్లెలకి.
రెండు వేల రెండు వందలు. ఆర్గా
ఆర్గంజా.
ఆర్గాంజా
ఆర్గంజ లేక నాకు అన్ని గంజలు తెలుసు, నేను నాకు రాదు, అక్కలు చెప్తే నేర్చుకుంటా అంటాను.
ఆర్గంజ ఆర్గంజ.
ఏందక్క నువ్వు అంతా నన్ను హ్యాక్ చేస్తున్నావు అక్క. నేను అక్కోళ్ళ కోసం ఈ రోజు నేను పెడతాను ఆఫర్.
చాలా బాగుంది
ఇంకెందుకండి వీడియో చూసి అంత టైం వేస్ట్ చేసుకుంటున్నారు మీరు. ఇంకా టైం వేస్ట్ చేసుకోకుండా వెంటనే వచ్చేయండి, షాపింగ్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్స్ అయితే పర్చేజ్
ఇంకా నేను మా అక్క చెల్లెలకి ఏమేమో చేయాలని కోరికలు ఉన్నాయి అక్క. అందరికీ అంతా మా అక్క చెల్లెలు డబ్బులు బాబు తిరగకుండా ఎక్కడ మోసుకోకూడదు అక్క చెల్లెళ్ళు. ఓ తమ్ముడు బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు, నారాయణ షాపుకు పోవాలా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఒక అవగాహనతో మాకు ఎక్కడైనా షాపింగ్ అంటే వద్దు వద్దు మాకు చీరలు మా నారాయణ మా తమ్ముడు ఉన్నాడు, పోరా స్వామి శ్రీనివాస్ నగర్ పోతే అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు, నా తమ్ముడితో మాట్లాడచ్చు, ఆనందంగా చీరలు ఇస్తాడు, ఒక
ఇది కాన్సెప్ట్ అది.
సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే పర్చేస్ చేసేయండి మన బ్రాండెడ్ నారాయణ్ గారి షాప్ ని.
ఆడపడుచులాగా చూసుకుంటాడు అనే ధైర్యంతో
అలానే ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా ఒక మంచి అద్భుతమైన అవకాశం అండి.
హోల్సేల్ ఇస్తున్నాం అన్నట్టు నుంచి.
హోల్సేల్ ప్రైస్కే ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, పట్టు చీరలు కావచ్చు, ఇక ముందు ముందు మగ్గం రెడీమేడ్ బ్లౌజెస్ వస్తున్నాయి, అలాగే డ్రెస్సెస్ కావచ్చు, లెగ్ హిల్స్ కావచ్చు, చాలా చున్నీలు అన్నీ ఉన్నాయన్నమాట. ఎనీవే ఇది మాత్రం ఇది ఈరోజు ఒక మంచి స్పెషల్ విషయం.
సరేనా? లాస్ట్
ఎనీవే వన్స్ అగైన్ అందరికీ కూడా చెప్తున్నాను,
అక్క ఇప్పుడు లాస్ట్ ఏం అంటే అక్క ఇప్పుడు లాస్ట్ లో
సో
ఒక్క నిమిషం.
ఫైనల్ ఏం చెప్తానంటే అక్కయ్యలో, ఇది మనం కామెడీ కామెడీగా మంచి మంచిగా చూపిస్తాం అక్క చెల్లెలకి మాటలు మాట్లాడక. నేను సీరియస్గా ఏం చెప్తానంటే అక్కయ్యలు మీరు రండి షాప్కి, చూడండి క్వాలిటీ చూడండి, తమ్ముని దగ్గర తీసుకోండి. నేను మిమ్మల్ని నమ్ముకొని షాప్ పెట్టినా, మీకోసమే నేను ఈ హోల్సేల్ ఇంత పెట్టుబడులు పెట్టి ఇంత షాప్లు ఎందుకు పెడతా ఉన్నా అంటే అక్క చెల్లెలు అక్కడ ఇక్కడ చాలా మోసపోతున్నారు. నా దగ్గరికి రండి, తక్కువ బడ్జెట్తో ఇస్తాను. బయట ఒక్క చీర కొనే బదులు నాకు రెండు చీరలు కొనండి, నీకు ఎనీ టైం అందుబాటులోనే ఉంటాను నేను. మీకు నచ్చలేదా నాకు రిటర్న్ అంత గ్యారంటీగా నేను చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే నేను బిజినెస్లో సంపాదించాలని లేదు, ఏం లేదు. ప్రతి అక్క ప్రతి చెల్లి వచ్చి అన్న బ్రాండెడ్ నారాయణ బ్రాండెడ్, ఓ పది మంది బ్రాండెడ్ అన్న నమస్తే నో అంటే ఆ గౌరవం పెద్దది. ఈ దొంగముండా కొడుకు ఈ దొంగముండా కొడుకు చీర తీసుకుంటే ఇదంతా జాకెట్ అంతా నాకు కుట్టుకుట్టు పోయింది అంటే అయ్యా అది ముండమో నా కొడుకు ఎందుకు తీసుకుంటున్నావు చీర, గలీజ్ నా కొడుకు నా కొడుకు దగ్గర చీరలే పోకూడదు అనేది ఎట్లుంటుంది.
ఒక ఫేమ్.
ఏ బ్రాండెడ్ నారాయణ బావలు అక్కయ్యలు బండ్లలో బుల్లెట్లు వేసుకుని వచ్చేయండి అక్కయ్యలు అంటే బడ్డ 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 మా అక్కలు చెప్తారు లేదు మా బావలు వేసుకొని వస్తారు ఏమన్నా అది అది
చూసారు కదా ఎంత చక్కగా చెప్తున్నారంటే.
ఇక్కడ ఉన్న బ్రాండ్, ఇక్కడ ఉన్న క్వాలిటీ, ఇక్కడ ఉన్న ఇది ఇంత బల్ల గుద్ది మరి చెప్తున్నాను, ఇంత మంచి స్పెషల్గా ఉంటాయి. సో మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఏమి ఓల్డ్ స్టాక్ కాదు, రోజు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ స్టాక్ ఉండదు. ఆల్రెడీ వేరే వాళ్ళ కోసం కుట్టి I mean parcel కోసం ఉంచిన శారీసే మన కోసం మనం ఓపెన్ చేశారన్నమాట. Trending saris and updated models ఉంటాయి, అప్డేటెడ్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇది ఆల్రెడీ హైదరాబాద్ పార్సల్ అయిపోయింది, కొట్టిన వాళ్ళ మీకు వచ్చిన ఓపెన్
అయిపోయింది, మన కోసం ఓపెన్
ఎస్,
చేసిన
చేశారన్నమాట. సో అది
ఇంకొకటండి, ఇవి ఎక్కడో బయట షాపుల్లో కూడా కొని తీసుకొచ్చి ఇక్కడ పచ్చి
నావే మగ్గాలు
ఓన్ మగ్గం.
ఇక్కడ పెట్టి అమ్మేవి కావు. ఆయన దగ్గర సుమారుగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా వర్కర్స్ ఉన్నారు, మగ్గం మగ్గం వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు.
ఇందులో ఒకటి ఏంటంటే ఫైనల్ ప్రైస్ అంటే ఫిక్స్ రేట్ మాట. ఇంకా ఇందులో బార్గెన్ ఎటువంటి ఏమి ఉండదు, మామూలు ఫిక్స్ రేట్ పెట్టేసారు అయినా two five fifteen hundred some rate అనేది. ఎందుకంటే పది మాటలు ఒక మూడు వేలు చెప్పి రెండు వేలు చేయడము, మూడు వేలు చెప్పి పదిహేను వేలు చేయడం కాదు, ఫిక్స్ రేట్ చెప్పండి. బార్గెన్ చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది, మనలో ఉన్న ఒక క్వాలిటీ కూడా మిస్ అయిపోతుంది అనమాట. సో ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నప్పుడు మీరు ఆ క్వాలిటీని హ్యాపీగా తీసుకోండి.
Yes
ఒక్కసారి మీరు కట్టుకున్న తర్వాత దీని ఒక క్వాలిటీ అంటే క్లాత్ ముట్టుకోవాలని తెలిసిపోతుంది మీకు. బట్ మీకు ఒక మంచి ఒక ఐడియా ఆటోమేటిక్గా వస్తుంది. రెగ్యులర్గా మంచి మంచి శారీస్ కొనేవారు, రెగ్యులర్ షాపింగ్ చేసేవారు దీన్ని ఈజీగా ఇచ్చేస్తారు. ఇప్పుడు మాకు మేము లేడీ గెటప్స్మే, బట్ మేమే I mean మేము రెగ్యులర్ యూస్ చేసే శారీస్ కాబట్టి మాకే క్వాలిటీ అర్థమవుతుంది. అలాంటి చాలామంది లేడీస్ ఎక్కువ పట్టు చీరలు యూస్ చేసే వాళ్ళు మాత్రం చూడంగానే I mean ఇలాగ వీడియో చూడంగానే పసిగట్టేవచ్చు, దీని ఉన్న వాల్యూ కావచ్చు, దీని ఉన్న క్లారిటీ కావచ్చు, దీని ఉన్న క్వాలిటీ కావచ్చు.
yes.
తంబేల్
yes, తమ్లేన్ తమ్లేన్ తమ్లేన్
So last and finally మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఇంత తక్కువ బడ్జెట్లో మీకు శారీస్ అయితే ఎక్కడ దొరకవు.
చెప్పేసి లాస్ట్.
ఇంత మంచి కాస్ట్ కాస్ట్లీ పట్టు చీరలు ఇంత తక్కువ బడ్జెట్లో అయితే
చలో పాప
ఓపెన్ చేసాను
ఓన్లీ మా బ్రాండెడ్ నారాయణ గారి షోరూంలో మాత్రమే ఉంటాయి. సో ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా మన అనంతపురంలో శ్రీ లక్ష్మీ శారీస్ మన బ్రాండెడ్ నారాయణ గారి షాప్కి అయితే వెంటనే వచ్చేయండి. సో చూసారు కదా గైస్, మీరు కనుక ఈ శారీస్ అన్ని నచ్చినట్లయితే, మేము చెప్పింది కూడా నచ్చినట్లయితే వెంటనే వచ్చి పర్చేస్ చేయండి. అలాగే మా explore with Veda YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం అని కొట్టండి.
పట్టు
All the best.
తంబేల్దే అది కదా.
Thank you thank you thank you guys.